అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు చెప్పుకోబోయే కథ పేరు ప్రణయావేశం. కాలేజీ పూర్తి అయ్యాక వసుధ కనులు ఆకాష్ని వెతుకుతూ ఉంటే తన ఫ్రెండ్ బిందు చెయ్యి మీద ఒకటి వేసేసరికి ఉలిక్కిపడి బిందు వైపు చూసింది వసుధ. బిందుకి ఇద్దరి లవ్ స్టోరీ తెలుసు కానీ పెళ్ళయిందని మాత్రం తెలియదు. ఏంటి అలా ఉన్నావు అని అడిగింది. హా రోజు ఇక్కడ ఉంటాడు కదా అంటూ చుట్టూ మరోసారి చూసి బస్ దగ్గరికి నడిచింది వసుధ. మార్నింగ్ వాడితో లేటుగా వచ్చావు ఎందుకు? ఎటు వెళ్ళారు అని అడిగింది బిందుతో. ఎటు వెళ్ళలేదు, హెల్త్ అప్సెట్ అయితే లేటుగా లేచాను, ఆకాష్ డ్రాప్ చేశాడు చెప్పింది ఆకాష్కి ఫోన్ చేస్తూ. అతని phone out of coverage area అని వస్తుంది. కంగారు పడింది. ఆకాష్ ఫ్రెండ్ అంటోనీకి ఫోన్ చేసింది వసుధ. హాయ్ సుధా అన్నాడు ఆంటోనీ. అన్నా ఆకాష్ ఫోన్ కలవట్లేదు, కాలేజీలో ఎప్పుడూ ఉండే చోట లేడు అని ఆకాష్ కోసం అడిగింది. వాళ్ళమ్మకి సీరియస్గా ఉందని ఫోన్ వస్తే 4 గంటల బండికి ఊరు పోయిండు, జర్నీలో సిగ్నల్ ఉండదు కదా అన్నాడు ఆంటోనీ. అయ్యో అవునా అని అంది. Thanks అన్నా ఉంటాను అని ఫోన్ పెట్టేసి బస్ ఎక్కింది. పెళ్లి అయిన రోజే అత్తమ్మకి సీరియస్ అవ్వటం ఏంటి అని దిగులు పడింది ఆమె మనసు. అలానే దిగులుగా ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఆ పసుపు తాడు కనిపించకుండా బోలెడు పిన్నులు పెట్టేసి నైట్ డ్రెస్ వేసుకుని పడుకుంది. రవి వచ్చి నిద్రపోతున్న అక్కను చూసి స్టవ్ మీద పాలు కాచుకుని తాగి బ్యాట్ తీసుకొని తలుపు వేసి వెళ్ళాడు గ్రౌండ్కి. ఒక గంట తర్వాత ఆకాష్ ఫోన్ చేశాడు. ఆకాష్ అని ఏడ్చింది వసుధ. ఏ ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు ఆదుర్దాగా. మనం మంచి ముహూర్తంలో పెళ్లి చేసుకోలేదేమో ఏమో ఈరోజు అత్తమ్మకి హెల్త్ బాగోలేదని నీకు ఫోన్ రావటం ఏంటి అని అడిగింది కళ్ళు తుడుచుకుంటూ. నువ్వు సీరియల్స్ చూడటం మానేసేయ్ సుధా, నేను ఫ్రెండ్ని పంపించాను, అమ్మకు ఏమీ కాలేదు, కావాలని నేను రావటం లేదు ఇంటికి అని అలా ఫోన్ చేయించింది ఆరాధ్యతో. నేను 2 రోజులు సెలవు పెట్టాను, ఆదివారం రాత్రికి వస్తా, నువ్వు కంగారు పడకు అని చెప్పాడు. అవునా అమ్మయ్య, నేను ఎంత భయపడ్డానో తెలుసా, సర్లే హ్యాపీ జర్నీ చెప్పింది. ఒక ముద్దు ఇవ్వు బంగారం అన్నాడు. ఫోన్కి ముద్దులు ఇచ్చింది. సిగ్నల్ లాస్ అవటంతో ఫోన్ పెట్టేసి ఉత్సాహంగా లేచి అన్నం వండి కోడిగుడ్లు ఉంటే వాటితో కూర చేసి బుక్స్ ముందు వేసుకుని కూర్చుంది. రవి ఒక గంట ఆగి వచ్చి స్నానం చేసి ఒంట్లో బాలేదా అక్క, నిద్రపోయావా అన్నాడు. బాగానే ఉందిరా, తలనొప్పి అంతే, ఇప్పుడు తగ్గిపోయింది, అన్నం తిందామా అని అడిగింది. పద అన్నాడు. ఇద్దరు అన్నం తిన్నారు. అక్క అమ్మకంటే నువ్వు బాగా చేసావు కూర అని రవి నిజంగా అడిగింది వెలిగిపోతున్న ముఖంతో. వసుకి పొగడ్తలు అంటే ఇష్టం. రవి చిన్నగా నవ్వి నిజంగానే అక్క చాలా టేస్టీగా ఉంది కూర చెప్పాడు. రేపు కూడా చేసి పెడతానులే అంది. ఒక గంట తర్వాత తల్లి తండ్రి ఇంటికి వచ్చారు. ఇద్దరూ భోజనం చేసి కూతురు వంట మెచ్చుకున్నారు. పొంగిపోయింది వసుధ.
ఆకాష్ జర్నీలో ఉండటంతో మెసేజ్ ల గోల, ఫోన్ గోల లేక త్వరగా నిద్రపోయింది. 11 గంటలకు ఇంటికి చేరాడు ఆకాష్. వసుధకి మెసేజ్ పెట్టాడు చేరినట్లు. తల్లి, చెల్లిని ప్రేమగా పలకరించి ఆకాష్ స్నానం చేసి వచ్చాడు. భోజనం వడ్డించింది శ్యామల. తింటున్న ఆకాష్ తో ఒరేయ్ నాయనా మా భుజంగం అన్నయ్య కూతుర్ని నీకు ఇస్తా అంటున్నాడు. బోలెడు ఆస్తి, ఒక్కటే కూతురు. నువ్వు దాన్ని చేసుకుంటే కాలుమీద కాలు వేసుకుని పనివాళ్లతో పనులు చేయించుకుంటూ రాజులా బ్రతకవచ్చు. రేపు చూపులకు రమ్మన్నారు అని చెప్పింది. ముద్ద గొంతు దిగేలోపే ఆకాష్ కి అమ్మా అప్పుడే పెళ్ళేంటి? ఎలా? నాకు మంచి జాబ్ కూడా లేదు అని చెప్పాడు ఆకాష్. పిచ్చి సన్నాసి, రేపు చూపులకు వెళ్దాం. నీకు ఉద్యోగం చేసే ఖర్మేంటి? నీకు అర్థమవుతుందా? నీకు పిల్ల నచ్చకపోతే అప్పుడు ఆలోచిద్దువుగాని. నీ వయసుకు మీ నాన్న ఇద్దరు బిడ్డలకు తండ్రయ్యాడు. చిన్నపిల్లాడివా నువ్వు అని అడిగింది. అన్యమనస్కంగా కాస్త తిని మంచం ఎక్కాడు. వసుధ గుర్తుకు వస్తుంటే ఒంట్లో నరాలన్నీ జివ్వున లాగాయి అతనికి. అతనికి ఫోన్ లో వీడియో కాల్స్ రికార్డ్ చేసే యాప్ వుంది. అందులో ముందు రోజు రాత్రి వసుధ ఫోన్ కాల్ రికార్డ్ అయింది. అది ఓపెన్ చేసి వసుధ అందాలు చూస్తూ, ఉదయపు ముద్దు గుర్తు తెచ్చుకుంటూ వుంటే అతని ఒంట్లో వేడి రాజుకుంది. దుప్పటి ముసుగు వేసి ఫోన్ చూస్తూ తన చేతులకి పనిచెప్పాడు. కాసేపటికి అతను తృప్తిపడి ఫోన్ ఆఫ్ చేసి నిద్రలోకి జారుకున్నాడు. అతను దురుద్దేశంతో రికార్డ్ చేయకపోయినా అదే రేపు వసుధ జీవితాన్ని ప్రశ్నార్థకంగా మారుస్తుంది అని ఆకాష్ కి ఆ క్షణం తెలీదు. తెలిసి వుంటే డిలీట్ చేసేవాడు. అతను తొందర పడ్డాడు. కానీ ఆమెను దక్కించుకోవాలనే స్వార్థం తప్ప మోసం తెలియని అనే ఆలోచన ప్రస్తుతానికి రాలేదు. అలా వీడియో కాల్ రికార్డ్ అయింది అని తెలియని వసుధ తమ్ముడికి పక్కన ప్రశాంతంగా నిద్రపోతుంది. మరునాడు ఉదయం ఆంటోనీ ఫోన్ నిద్ర లేచాడు ఆకాష్. ఎలా వుంది మామా ఆంటీకి అన్నాడు. ఎలా వుంది మామా ఆంటీకి అడిగాడు. అంతా డ్రామారా. పెళ్లి చూపులంటే రాను అని ఇలా బుక్ చేసింది. ఈ రోజు ఈ ముచ్చటేంటో చూసి రాత్రికి బస్సు ఎక్కేస్తా. నా సుధ గుర్తొస్తుంది పాపం. అమ్మకు నిజంగా బాగాలేదనుకుని నిన్న ఎంత ఏడ్చిందో బంగారు తల్లి అన్నాడు. అవును నిన్న సాయంత్రం నాకు ఫోన్ చేసి నీ ఫోన్ కలవలేదని పరేషాన్ అయింది సముదాయించి చెప్పినా. నువ్వు ఊరుకో బ్రో అని అన్నాడు ఆంటోనీ. రేయ్ మామా రేపు రాత్రికి పార్టీ. ఫ్రెండ్స్ గోల చేస్తున్నారు చెప్పాడు ఆంటోనీ. సరేరా రాగానే పెట్టుకుందాం అన్నాడు ఆకాష్. జిమ్ లో చెమటలు కక్కిస్తున్న వాసుదేవ్ ఫోన్ మోగటంతో చేస్తున్న వర్కవుట్ ఆపి ఫోన్ తీసుకున్నాడు. 9కి మీటింగ్ వుంది అని చెప్పాడు మధుకర్. ఎక్కడ అడిగాడు. Hotel XYZ residence first floor number 5 చెప్పాడు మధుకర్. ఇంతకీ నిన్న నీకు పంపించిన అమ్మాయి డీటెయిల్స్, ఆ అబ్బాయి డీటెయిల్స్ తీసుకున్నావా అడిగాడు దేవ్. పంపించాను డీటెయిల్స్ ఈ రోజు తెలుస్తాయి చెప్పాడు సుధాకర్.
నువ్వు ఆలస్యం చేసే ప్రతి నిమిషం ఆ అమ్మాయి జీవితాన్ని రిస్క్లో పడేస్తుంది. నాకు మీటింగ్ పూర్తి అయ్యేలోపు డేటా కావాలి చెప్పాడు గంభీరంగా. కథ కొనసాగుతుంది. డియర్ ఫ్రెండ్స్, నన్ను సబ్స్క్రైబ్ చేసుకుంటూ లైక్ చేస్తూ నన్ను ప్రోత్సహిస్తున్న వారందరికీ నా కృతజ్ఞతలు. ఇప్పటి వరకు ఫాలో అయిన వారు ఫాలో అవ్వండి, అవని వారు కూడా ఫాలో అవ్వండి. దయచేసి నా మిగతా.